భారీ సుంకాల నేపథ్యంలో భారత్ అమెరికా సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో భారత్తో సంబంధాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ దేశంతో కలిసి ఉన్నామంటూనే తమపై భారీగా సుంకాలు విధిస్తుందంటూ ఆరోపణలు చేశారు. తాము భారత్తో కలిసే ఉన్నామన్నారు. ఇరు దేశాల మధ్య దీర్ఘకాలంగా ఉన్న ఆర్థిక సంబంధాలు ఏకపక్షంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. తాను అధికారం చేపట్టిన తర్వాత అందులో మార్పు వచ్చిందన్నారు. ఈ సందర్భంగా యుఎస్ దిగుమతులపై భారత్ పెద్ద ఎత్తున సుంకాలు వసూలు చేస్తోందని ఆరోపించారు. అవి ప్రపంచంలోనే అత్యధికమన్నారు. తాము భారత్తో పెద్దగా వ్యాపారం చేయడం లేదు, కానీ వారు మాతో చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా భారత్పై విధించిన సుంకాలను ఆయన సమర్థించుకున్నారు. భారత్ వాణిజ్య విధానాల కారణంగా అమెరికా తయారీదారులకు భారీగా నష్టం జరుగుతోందని ట్రంప్ ఆరోపించారు. భారత్ ఉత్పత్తులు యుఎస్ లో భారీగా దిగుమతి అవుతున్నాయన్నారు. కానీ మన వస్తువులపై 100% సుంకాలు వసూలు చేస్తుండటంతో యుఎస్ ఉత్పత్తులు తక్కువగా ఎగుమతి చేస్తున్నామన్నారు. భారత సుంకాల విధానం కారణంగా అమెరికా కంపెనీలు బయటకు వెళ్లి నిర్మాణాలు చేపడుతున్నాయన్నారు.